నమస్తే, నేను మీ గంట సోమన్న, సీనియర్ జర్నలిస్ట్. మనం నిన్న జరిగినటువంటి ఒక విషాద ఘటన తలుచుకుంటేనే కళ్ళెమటి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ప్లీజ్ దయచేసి విద్యార్థులు కానీ యువత కానీ ఎవరు ఈ ఈ రకమైనటువంటి ఆత్మాహుతికి పాల్పడాలి అనేటటువంటి ఆలోచనలోకి రాకండి. దయచేసి మీరు అన్యాయం జరుగుతూ ఉంటే దాని మీద పోరాటం చేయాలి తప్ప ఆత్మార్పణ చేసుకోవాలనే ఆలోచన పిరికి వాళ్ళకు మాత్రమే వస్తుంది. అదేదో అమరత్వం అని, అదేదో వీరత్వం అని పొగిడే వాళ్ళు పొగడొచ్చేమో కానీ వాస్తవానికి అది మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తుంది, తీరని వ్యధను మిగులుస్తుంది. మీ కుటుంబం ఈ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఉంటే మీ కుటుంబం మాత్రం మిమ్మల్ని తలుచుకుంటూ దుఃఖసాగరంలో మునిగిపోతుంది బతికినంత కాలం, గుర్తుపెట్టుకోండి. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆత్మార్పణం చేసుకున్నటువంటి శ్రీకాంతాచారి కుటుంబం ఏమన్నా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిందా? ఆమె తల్లిదండ్రులు ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారో తెలుసా రాష్ట్రం వచ్చాక? శ్రీకాంతాచారి త్యాగం వల్లనే రాష్ట్రం వచ్చిందని గొప్పలు చెప్పుకోవడం, జయంతులకు వర్ధంతులకు పూలదండలు వేసి దండం పెట్టడం కాదు కదా. ఆ కుటుంబ పరిస్థితిని ఎవరు అర్థం చేసుకోవాలి? ఆ కడుపు కోతను, ఆ గుండె కోతను ఎవరు తీర్చగలరు? తెలంగాణ కోసం ఆత్మార్పణ చేసుకున్న ఇంకా అనేక మంది అమరవీరులు, దాదాపు పన్నెండు వందల పైగా యువత, విద్యార్థులు, మహిళలు, ఉద్యోగులు ఆత్మార్పణం చేసుకున్నారు. వాళ్ళ కుటుంబాలు ఎక్కడున్నాయి ఇప్పుడు ఎవరికైనా తెలుసా? మీ త్యాగాలు ఎవరికి ఉపయోగపడతా ఉన్నాయి? త్యాగాలు మీవైతే భోగాలు అనుభవించేది ఎవరు? ఎందుకు ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు యువత? ఈరోజు సాయి ఈశ్వరాచారి చేసినటువంటి అలాంటి ఒక పిచ్చి పనే అంటున్నా నేను. దయచేసి బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది, దానికి బీసీ సంఘాలు కావచ్చు, బీసీ ప్రజలు కావచ్చు, ఐక్య పోరాటాలు నిర్వహించాలి. తమకు జరుగుతున్న అన్యాయాల్ని ప్రజలకు కళ్ళకు కట్టినట్టుగా చెప్పాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఆ సామాజిక వర్గాలకు రాజ్యాధికారం దక్కే వరకు పోరాటం చేయాలి. ఆ చేసే పోరాటంలో ఎవరైతే నాయకత్వం వహిస్తూ ఉన్నారో వాళ్ళందరూ ఏకతాటిపైకి రావాలి. వాళ్ళే ఏకతాటిపైకి రారు, ప్రజల్ని రెచ్చగొడతా ఉంటారు నాలుగు వర్గాలుగా ఉండి. ఎవరు ఎందుకు ఎవరి కోసం పనిచేస్తున్నారో తెలియదు. వాళ్ళకి కావాల్సిన పదవులు ఉంటాయి, వాళ్ళకి కావాల్సిన రాజకీయం ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన డబ్బు ఉంటుంది, వాళ్ళకి అన్నీ ఉంటాయి. కానీ కామన్ మ్యాన్ ఎందుకు కన్ఫ్యూజ్ అవుతా ఉన్నాడు? దయచేసి ఇప్పటికైనా బీసీ ప్రజలారా, ఏ సామాజిక వర్గ ప్రజలైనా కావచ్చు, ఆత్మహత్యలు, ఆత్మహత్య యత్నాల వలన రాజ్యాలు రావు, అధికారం రాదు. దయచేసి అర్థం చేసుకోండి. దానివల్ల మీకు వచ్చేది ఏమీ ఉండదు, మీ కుటుంబాలు అనవసరంగా ఇబ్బంది పడతాయి. అర్థం చేసుకొని అలాంటి కార్యక్రమాలు ఇక చేయకండి.